నమస్తే అందరికీ. ఈరోజైతే ఒక blouse చూపిద్దామని వచ్చిన. ఆల్రెడీ కుట్టిన ఈ blouse. కాకపోతే ఏంటంటే ఇది చూడంగానే ఎట్లా అనిపిస్తుంది, అమ్మో బ్యాక్ ఓపెన్ లాగా అనిపిస్తుంది కదా. అసలు బ్యాక్ ఓపెన్ కాదు ఇది, హై నెక్. నార్మల్ మీరు వేసుకునే నెక్కి ఎంత ఓపెన్ ఉంటుందో అంతే ఉంటుంది అనమాట. దానికి ఇట్లా డోరీస్ అనమాట. సో నీకు సడన్గా బ్యాక్ నుంచి చూస్తే ఏమనిపిస్తుంది అంటే ఎంత బ్యాక్ ఓపెన్ వేసుకొని మనకు గాగ్రా చోళీ వేసుకున్నారన్న ఫీలింగ్ అనిపిస్తుంది చూడనీకి, కానీ అది కాదు అసలు. యాక్చువల్గా ఇది జస్ట్ మనం నెక్ ఎంత వేసుకుంటామో దానికోసం దానినే ఇట్లా ఫిల్ చేస్తాం అనమాట మనం డోరీస్ తోటి. సో ఈ బ్లౌజ్కి ఏ డిజైన్ పెడదామన్నా కూడా మనకి ఎక్స్ట్రా క్లాత్ దొరకలేదు, శారీలో ప్లీజ్ ఏం సరిపోలేదు. కాంట్రాస్ట్ ఏం వేద్దామన్నా కూడా ఆమెకు అంత ఇష్టం లేదనమాట. సో వెతికితే ఇది కొంచెం క్లాత్ దొరికింది మన టిష్యూలో. దీన్ని ఇంకా డోరీస్కి అయితే అడ్జస్ట్ చేసేసినాం. తర్వాత నేను ఇక్కడ చిన్నగా సమోసాలాగా పెట్టినా అనమాట. సో ఈ కలర్తో పెట్టిన తర్వాత అనిపించింది ఇది చూస్తే ఫినిషింగ్ అంత మంచిగా అనిపిస్తుంది, అంటే ఇక్కడ ఓపెన్ దారాలు ఇదంతా మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. సో దాన్ని కవర్ చేయడానికి అయితే ఫ్లవర్ చేసిన అనమాట. ఫ్లవర్ కోసం అయితే ఈ క్లాత్ మిగలలేదు, వెతకగా వెతకగా ఈ కలరే దొరికింది ఉన్నదాన్ని ఇంకా ఆ డోరీస్ తీసేసి ఇవి పెట్టేసిన. ఇంకా మిగిలిన క్లాత్ అంతా ఎంత పీస్ మిగిలింది, ఇంత పీసు, కాకపోతే పొడవు ఉంది, పన్నా ఉంది శారీ. మామూలుగా పన్నా ఎంత ఉంటుందో అంత ఉందన్నమాట. సో మనకు పావు మీటర్ కంటే కొంచెం తక్కువ క్లాత్లో నేను ఇట్లా రెండు డోరీస్ కుట్టి ఈ మూడు ఫ్లవర్స్ అయితే వేసిన అనమాట. సో ఒక ఫ్లవర్ ఇక్కడ పెట్టేసి కవర్ చేయడానికి, రెండో ఫ్లవర్ వచ్చేసి హ్యాండ్స్కి ఇక్కడ కింద పెడదామని అనుకున్నాం అన్నట్టు. సో ఇక్కడ పెడితే ఆమెకు నచ్చలే, ఏదో చిన్నపిల్లలకి ఏదో వేసినట్టుంది వద్దు అని అన్నది. అందుకని చెప్పి ఇక్కడ ఫిక్స్ చేసినాం, బాగుంటుందని చెప్తా అంటే తనే చెప్పింది అనమాట. సో ఆమె డిజైన్ ఏం చెప్పలేదు, నేను ఇట్లా డిజైన్ చేసినాక ఆమె సజెస్ట్ చేసింది ఫ్లవర్స్ కూడా బాగున్నాయి, ఇక్కడ పైకి పెట్టు బాగుంటుంది, ఇంకా వీలైతే బటన్ పెట్టు అని అన్నది. బటన్కి కూడా మళ్ళీ ఈ క్లాత్ అనేది లేవు అసలు సరిపోడా. మళ్ళీ నేను డిఫరెంట్ క్లాత్ తీసుకున్నా కూడా డిఫరెంట్గా అయిపోతుంది. చూస్తా ఒకవేళ బటన్స్కి ఏమైనా క్లాత్ ఇది దొరికితే బటన్స్ చేస్తే, మనం బటన్స్ పెట్టినా కూడా ఏమవుతుందంటే తడుతుంది, ఎంటికలు ఏమైనా హెయిర్ ఏమైనా తాకినప్పుడు తడుతుంది అని భయం అవుతుంది అనమాట. సో అది కూడా వాళ్ళే చెప్తారు, ఏమో బటన్స్ వద్దని కావాలని వాళ్ళే చెప్తారు అన్నట్టు. సో ఇట్లా పెట్టేసి నేనైతే కుడదామని అనుకుంటున్నాను. ఈ కుట్టడం కూడా పెద్ద హార్డ్ ఏం కాదు, కాకపోతే ఏంటంటే పొజిషన్ తీసుకొని కరెక్ట్ చూసుకొని కుట్టాలి. సో ఫ్లవర్స్ అయితే కుట్టేసినాక చూడు ఎంత నీట్గా కనిపిస్తుంది కదా, ఇవి 3D flowers. So మంచిగా ఎలివేట్ అయింది మంచిగా, అంటే నెట్ వల్లనే కొంచెం షైనింగ్ అయితే అనిపిస్తుంది నాకు. పైన అంటే నెట్ పైన బ్రాసో లాగా అట్లా కొంచెం వర్క్ ఉంది కదా, మంచి షైనింగ్ ఉంది అన్నట్టు సెల్ఫ్ వర్క్ తోటి.
సో ఇదైతే మీకు నచ్చిందని అనుకుంటున్నా. సో ఇప్పుడు మీకు ఇంకొక డిజైన్ అయితే చూపిస్తా. అంటే సేమ్ ఇదే సింపుల్, మీకు చూస్తే నార్మల్ అనిపిస్తుంది, తాడులు పెట్టడం వల్ల మీకు బ్రాడ్ అనిపిస్తుంది, కానీ నార్మల్గా ఇంకొక నెక్ సేమ్ ఇట్లాంటిది అనమాట. సో మీరు ఆల్రెడీ మీరు ఎంత వేసుకుంటారు నెక్ అనేది చూసుకొని దానికే నేను ఇట్లా డోరీస్ అయితే అరేంజ్ చేసిన అనమాట. సో ఇది ఇంకో కస్టమర్ది, తన నెక్ అయితే ఇంత అనమాట. సో దీనికి డోరీస్ పెట్టినా కూడా మీకు పెద్ద డీప్ అని అయితే ఏం అనిపించదు అన్నట్టు. సో ఆమె వేసుకున్న నెక్కి ఇంత తాడులు పెట్టినా ఈమె వేసుకోలే, ఇప్పుడు తాడులు పెట్టకున్నా కూడా ఇంతే ఉంటుంది అనమాట. సో నెక్ దానికోసం అయితే మనం భ్రమ పడద్దు. ఈ blouse ఎందుకు చూపిస్తున్నా అంటే హ్యాండ్ అనమాట. హ్యాండ్ కొంచెం డిఫరెంట్గా పెట్టినా అన్నట్టు, ఏం లేదు కొద్దిగా ఇట్లా we type cut చేసేసి శారీలో బ్రాస్ శారీ, ఇది శారీలో ఇట్లా డిఫరెంట్గా పెట్టిన అన్నట్టు. నెక్ వచ్చేసి బ్యాక్ ట్రయాంగిల్ చూసిరు కదా, తర్వాత ఫ్రంట్ వచ్చేసి ఇప్పుడు లేటెస్ట్గా నడుస్తున్న నెక్ అనమాట. సో అందరు ఇట్లా సింపుల్గా రౌండ్ పెట్టకుండా కొద్దిగా కొద్దిగా ఇట్లా కర్వ్ ఇచ్చేసి మళ్ళీ కిందికి వచ్చేసరికి రౌండ్గా అనమాట. సో ఈ నెక్ అయితే నచ్చింది కదా, సూపర్ ఉంది blouse కూడా. సింపుల్ శారీస్ అనమాట. ఇట్లాంటి బ్రాసో వాటికి వేటికైనా సరే ఎక్కువ హెవీగా కుట్టుకోకుండా ఇట్లా సింపుల్గా మనం డిజైన్ చేసుకుంటే సూపర్గా అనిపిస్తుంది అనమాట. blouse వల్ల చీరకి ఎలివేట్ అవుతుంది అనమాట. సో ఇంకా రెండు బ్లౌజులు కూడా ఉన్నట్టు నేను చూపిస్తూ ఉండండి. ఇప్పుడే కుట్టేసి పైన వేసేసిన, పైన అంటే పైన చిన్న దండంలా కట్టుకుని దానికి వేస్తా, అంటే మనం ఏడేసినా ముడత పడుతుంది కాబట్టి. సో శారీ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంది, కలర్ ఈ కలర్ ఉన్నట్టుంది కొద్దిగా. సో అందుకని చెప్పి నేను ఆ కలర్ పైపింగ్ యూజ్ చేసిన. ఇంకా వాళ్ళు పెట్టిరనమాట ఫొటోస్. సో ఆ ఫోటోల లాగానే ఈ నెక్ అయితే పెట్టిన అన్నట్టు. సో మీకు తెలుస్తుంది కదా, ఈ బ్లౌజెస్ తీసేసి మీకు చూపిస్తాను. ఇది కూడా సింపులే, కాకపోతే ఏంటంటే వేరే ఏమైనా ప్యాచ్ వర్క్ అట్లా వేసుకోకుండా ఉన్న వాటికి డిఫరెంట్గా నెక్కులు పెట్టేసుకుంటే బాగుంటుంది. ఈ డిజైన్ తెలియని ఎవరికి కాదు, కానీ జస్ట్ పైపింగ్ పెట్టి కుట్టినాక ఎట్లుందో మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది అన్నట్టు. సో ఈ పోట్లీ పట్టస్ని ఫినిషింగ్ నీట్గా చేద్దామని ఎంత ట్రై చేసినా కూడా ఈ సెల్ఫ్ బ్రాసోలా ఉంది కదా, ఆ blouse వల్ల కొంచెం ఇట్లా గట్టిగా అనిపిస్తుంది. వేసుకుంటే మాత్రం ఇట్లా నీట్గానే ఉంటుంది. కొంచెం ఐరన్ చేస్తే కొంచెం సెట్ అవుతుంది. ఈ హ్యాండ్స్ అయితే నార్మల్గానే అనమాట. ఫ్రంట్ వచ్చేసి star neck. So star neck కొంచెం పైకి అనమాట. కొందరు ఏమో కొంచెం డీప్గా తీసుకుంటారు, ఈమెకు మాత్రం నేను కొంచెం పైకి ఆ మెజర్మెంట్ని బట్టి ఆమెకి ఎంత పెడతా, బ్రాడ్ కాబట్టి కొంచెం పైకి పెట్టి ఇట్లా కొంచెం షార్ప్గా తీసుకున్నా కూడా నెక్ సూపర్ కనబడుతుంది అనమాట. సో ఇంకా ఉక్సులు అయితే పెట్టలేదు, ఫినిషింగ్స్ కాలే అనమాట. అయినాక ఒకసారి ఐరన్ చేసుకుంటే సూపర్ కనబడుతుంది. అట్లనే ఇంకో blouse కూడా కుట్టినా కానీ ఇంకా ఫినిషింగ్ అయిపోలేదు. దానికి ఒక బటన్ కుట్టాలి. ఆ బటన్ కోసం అయితే చేయలే ఇంకా బటన్ కోసమే, ఇంకా ఇది ఫినిషింగ్ కాలేదు, ఉక్సులు కూడా కాలేదన్నమాట. సో ఇక్కడ మనం అటాచ్ చేసేసి ఈ రెండింటిని అటాచ్ చేసేసి ఇక్కడ బటన్ వేయాలన్నమాట. సో వేస్తే మనకు ఈ డిజైన్ పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. చూస్తారు కదా, ఇది ఒక లేటెస్ట్ మోడల్. ఆల్రెడీ ఇది వాళ్ళు ఫోటో పెట్టిన మోడల్ అనమాట. సో వాళ్ళు ఏ ఫోటో పెడితే అది కుట్టిన. ఇంకో blouse కుడుతున్నా, ఇప్పుడు రన్నింగ్ అవుతుంది. కాకపోతే ఏంటంటే ఈ ఫస్ట్ blouse ఉంది కదా, ఇది కస్టమర్ తీసుకెళ్ళిపోతారు అనమాట. సో దీంతో పాటు ఇవి చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాం. ఈ blouse అయితే మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే నా టైలరింగ్ ఛానల్ Anjalifashions99 కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ ఏమైనా ఉన్నా కూడా పెడతాను అన్నట్టు. టైం చూసుకొని పెడతా, ఫుల్ బిజీగా ఉంటుంది కదా. Thank you so much for watching.